నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఆమ్వే ప్రోడక్ట్లో ఒకటైన Amway home dish drops గురించి చెప్తున్నాను. ఇది కాన్సన్ట్రేటెడ్ డిష్ వాషింగ్ లిక్విడ్. దీన్ని ఎలా వాడాలంటే ఒక వంతు లిక్విడ్ 3 వంతుల నీరు మిక్స్ చేయాలి. ఈ ప్రోడక్ట్ బయోడిగ్రేడబుల్. ఇది బ్యాక్టీరియాలను నశింపజేస్తుంది. పర్యావరణానికి సున్నితంగా ఉండటంతో పాటు మీకు మరియు మీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ స్టెయిన్లెస్ స్టీల్, రాగి, ఇత్తడి, అల్యూమినియం, గ్లాస్వేర్, సిల్వర్వేర్ అన్నిటికీ వాడవచ్చు. ఈ డిష్ వాషింగ్ లిక్విడ్ వల్ల త్వరగా జిడ్డు వదులుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, వాటర్ కూడా సేవ్ అవుతుంది. తక్కువ లిక్విడ్ వల్ల మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ లిక్విడ్ ఎలా తయారు చేసి వాడాలనేది మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. ఈ బాటిల్కి వాటర్ 3 వంతులు నీరు పోసుకోవాలి. Amway home dish drops ఒక వంతు పోసుకోవాలి. ఈ తయారు చేసిన లిక్విడ్ని పాత్రలు కడుక్కోవడానికి ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఒక ఎడల్పాటి పాత్రలో కొంచెం నీరు పోసుకొని ఒక 5 డ్రాప్స్ లిక్విడ్ వేసుకొని ఈ స్క్రబ్బర్తో ఇలా నురగ ఫామ్ చేసి పాత్రలన్నీ కడుక్కోవాలి. ఈ లిక్విడ్ 3 రకాల క్వాంటిటీలలో లభిస్తుంది. 1 లీటర్ ప్యాక్ వచ్చేసరికి 645 రూపీస్, హాఫ్ లీటరు 381 రూపీస్ లభిస్తుంది. 200 ml వచ్చేసరికి 160 రూపీస్. 1 లీటర్ బాటిల్తో more than 8 500 ml dilution bottles తయారు చేసుకోవచ్చు. అంటే నలుగురున్న ఫ్యామిలీకి ఒక 500 ml dilution bottle దాదాపు ఒక నెల వరకు వస్తుంది. చివరిగా ఒక మాట అండి, ఇప్పుడు దాకా మీరు ఉపయోగిస్తున్న డిష్ వాష్లో కెమికల్స్ ఉంటాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు వాడుతున్న పాత్రలపై తెల్లటి పొరలాగా పేరుకుపోతుంది. కాబట్టి ఈ ఆమ్వే హోమ్ డిష్ వాష్ లిక్విడ్కి మారండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ఈ వీడియోలో చెప్పిన రేట్ కన్నా ఇంకా తక్కువ ధరకి ఈ ప్రోడక్ట్స్ మీ ఇంటికి తెప్పించుకోవాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము మీకు గైడ్ చేస్తాము.